ఇది కామారెడ్డి జిల్లా dongli మండలం సిర్పూర్ గ్రామం. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గ్రామం పక్కన ఉన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గ్రామంలోకి వరద నీరు వచ్చి ఇళ్లలోకి చేరింది. దీంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. సమాచారం తెలుసుకున్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుతో పాటు బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారుల బృందం అందరూ కలిసి బాధితులను వెంటనే ప్రత్యేక వాహనాల్లో మద్నూర్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి తరలించారు. ఎంపీ బీబీ పాటిల్ సైతం బాధితులను పరామర్శించారు. మేమున్నామంటూ అధికారులు, ప్రజాప్రతినిధులు బాధితులకు భరోసాను ఇచ్చారు. ప్రతి సంవత్సరం భారీ వర్షాలు వస్తే గ్రామంలోకి వరద నీరు వచ్చి ఇలాగే ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు అధికారుల ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లలోకి వరద నీరు రావడంతో సమాచారం తెలుసుకున్న అధికార బృందం వెంటనే స్పందించడంతో బాధితులు వా అధికారుల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ సమీపంలో ఉన్న విద్యుత్ సబ్ స్టేషన్లో సైతం వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది.